ఓం శ్రీయై నమః, శ్రీధరాయై నమః. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ధనుర్మాసంలోనే వచ్చే ఏకాదశి Mukkoti Ekadashi, పుత్రద ఏకాదశి అని అంటారు. ఈరోజు స్వామిని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంటారు. ధనుర్మాసము శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైంది. శ్రీరంగనాథుని ఈ మాసంలోనే గోదాదేవి భక్తితో పూజించి భర్తగా పొందింది. ఈ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, Mukkoti Ekadashi, పుత్రద ఏకాదశి, మోక్ష ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు ఉత్తర ద్వారంలో స్వామిని దర్శించుకోవాలని భక్తులు ఎంతో ఆరాటపడతారు. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి పవిత్రమైందే. అందులో ఈ vaikunta Ekadashi లేదు. ఎందుకంటే మిగతా ఏకాదశులు చంద్రమానం ప్రకారం గణిస్తే వాటికి భిన్నంగా సౌరమానం ప్రకారం దీన్ని గణిస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని Mukkoti Ekadashi అంటారు. Mukkoti Ekadashi రోజు ఆలయాల్లో భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అసలు ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి? ఉత్తర ద్వార దర్శనంలోని అర్థము, పరమార్థం ఏమిటి? ఒకసారి తెలుసుకుందాం. వ్యక్తిర్ముక్తిర్మవాప్నోతి ఉత్తర ద్వార దర్శనాత్ అనే శ్లోకాన్ని అనుసరించి ఏ వ్యక్తి అయినా ముక్తిని పొందాలంటే ఉత్తర ద్వార దర్శనాన్ని చేస్తే తప్పక ముక్తి లభిస్తుంది అంటారు ఆధ్యాత్మికవేత్తలు. ఈ vaikunta Ekadashi రోజు ప్రతి దేవాలయంలో కూడా దేవుణ్ణి ప్రత్యేకంగా ఉండే ఉత్తరం వైపు ఉండే ద్వారం ద్వారా ప్రవేశం కల్పించే దర్శనము ఉత్తర ద్వార దర్శనము. vaikunta Ekadashi రోజు ఉత్తర ద్వారం నుంచి శ్రీ మహావిష్ణువుని దర్శించిన వారికి ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని, పునర్జన్మ ఉండదని, మోక్షం లభిస్తుందని వేదవాక్కు. మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత విభూతి యోగంలో చెప్పాడు. అంటే మాసాలలో మార్గశిర మాసాన్ని నేను అని అర్థం. ఆధ్యాత్మికంగా ఉన్నతమైన ఈ మాసము ప్రకృతిని అంతా సౌందర్యమయం చేస్తుంది. మార్గశిర మాసం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మార్గశిర మాసం హేమంత ఋతువులో మొదటి నెల. దీనినే సౌరమానాన్ని అనుసరించి ధనుర్మాసం అని, చాంద్రమానం ప్రకారం మార్గశిర మాసం అని అన్నారు. ఇంకా వివరంగా చెప్పాలంటే మన పెద్దలు సంవత్సర కాలాన్ని ఉత్తరాయణము, దక్షిణాయనం అని రెండు భాగాలుగా విభజించారు. ఉత్తరాయణం పుణ్యకార్యాలకు ఉత్తమమైనదని, ఆ కాలంలో మరణించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం.
Mukkoti Ekadashi రోజున ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణని దర్శించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి. వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినమైన Mukkoti Ekadashi నాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులను అనుగ్రహిస్తాడు. దీనికి సంబంధించి చిన్న కథ వినే ముందు వీడియోను లైక్ చేసి జై శ్రీమన్నారాయణ అనే కామెంట్ పెట్టి ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం పొందండి. రాక్షసుల బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్తారు. అక్కడ ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణ్ణి దర్శించి తమ బాధలను విన్నవించుకుంటారు. దీంతో స్వామి అనుగ్రహించి రాక్షస పీడ వదిలిస్తాడు. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగా, దివి నుంచి భువికి దిగి వచ్చిన మూడు కోట్ల దేవతలకు గరుడ వాహనారూఢుడైన శ్రీ మహావిష్ణువు దర్శన అనుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగా ఈ పర్వదినం ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. దీన్నే హరివాసరమని, హరిదినమని, వైకుంఠ దినమని కూడా అంటారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానం. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశుల్లో శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఈ vaikunta Ekadashi నాడు vaikunta Ekadashi vratham ఆచరించిన వారికి శుభ ఫలితాలుంటాయి. కాబట్టి పాప పుణ్య సమ్మిశ్రితమైన మానవ జన్మమెత్తి కష్టసుఖాలు అనుభవిస్తున్నవారు మోక్షం పొంది స్వర్గంలో సుఖంగా ఉండాలి అనుకుంటే ఈ vaikunta Ekadashi రోజు శ్రీ మహావిష్ణువు నియమనిష్టలతో ఆరాధించి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. వీడియోను లైక్ చేసి జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.